Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని గోధుమకుంట చెరువు వద్ద ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇది ఈ ఊరికి సంబంధించిన ఇక్కడ ప్రధాన చెరువు మనం ఇక్కడ విజువల్ చూసుకోవచ్చు. సో ఒకప్పుడు ఇది ఇందులో స్వచ్ఛమైన వాటర్ ఉండేదని చెప్పేసి గ్రామస్తులు, స్థానికులు చెప్తున్నారు. సో ఇందులో నుంచి వచ్చే వాటర్ వలన మేము గతంలో మాకు ఇంతకుముందు అంటే సాగునీరు కానీ, అదే గ్రామ అవసరాలకు కానీ, తాగునీటి అవసరాలు కూడా తీర్చేదని. సో ఒకప్పుడు ఎంతో మంచిగా స్వచ్ఛంగా ఉండే ఈ చెరువు ప్రస్తుతం ఇప్పుడు దగ్గరలో ఉంటుంది దమ్మాయిగూడ డంపింగ్ యార్డ్ ఏదైతే 10 కిలోమీటర్ల దూరం ఉందో, సో ఆ దమ్మాయిగూడ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే కాలువల వల్ల ఆ మురికి అంటే ఆ మురికి కాలువల వల్ల పూర్తిగా పొల్యూట్ అయిందని చెప్పేసి గ్రామస్తులు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ. సో అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దీని పక్కన అక్కడ మనం విజువల్లో చూసుకోవచ్చు. అక్కడ పక్కన వీడి అంటే వైజాగ్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించిన కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ భవనం నుంచి వచ్చే వ్యర్థాలు డ్రైనేజ్ వల్ల సో అది కూడా అంటే సమస్య వాళ్ళు చెప్తున్నారు. దానిలో వచ్చే డ్రైనేజ్ కావచ్చు, దానిలో వచ్చే వ్యర్థాలు కావచ్చు, సో అవి కూడా ఇక్కడ పొల్యూషన్కి ఒక కారణం అని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మరిన్ని అంశాలు, సో గతంలో చెరువు ఎలా ఉండేది, సో ఇప్పుడు ప్రస్తుత చెరువు పరిస్థితి ఏంటి, సో వీళ్ళు అంటే ఇక్కడ గ్రామ అంటే గోధుమకుంట స్థానికులు ఏ విధమైన ఇక్కట్లు పడుతున్నారు, ఒకసారి ఇక్కడ మనతో పాటు ఇక్కడ చాలా మంది గ్రామస్తులు ఉన్నారు. సో వారి మాటల్లో విందాం ఇప్పుడు మన చెరువు పరిస్థితి ఏ విధంగా ఉందో. సార్ నమస్తే అండి. సో చెప్పండి సార్, ఇప్పుడు మనకు గోధుమకుంట ప్రధాన చెరువు ఇది. సో గతంలో ఇప్పుడు అంటే ఇది ఎన్ని ఎకరాలు ఉంది? సో ఇప్పుడు అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మంచిగా నీళ్లు తాగేది, మేము బర్ర కొట్టుకొచ్చి ఈడ ఆడుకుంటూ నీళ్ళు తాగేది. ఇప్పుడేమో ఆ కాలుష్యం నీళ్ళు వచ్చి నీళ్ళు అన్ని ఖరాబ్ అయిపోయినాయి మొత్తం. 15 ఇప్పుడు డంపింగ్ ఎప్పుడు వచ్చిందో అప్పటి సంది నీళ్ళు అన్ని ఖరాబ్ అయినాయి. ఇంట్లో పశువులు తాగడానికి కూడా మంచిగా ఉండే ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇక్కడ కలుషితం?
అదే ఇప్పుడు అదే చిన్నపురం డంపింగ్ ఎప్పుడైతే వచ్చిందో ఆ కాలువ నీళ్ళు ఇక్కడ వచ్చినప్పటి సంది, బాలాజీ నగర్ నీళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు ఓ 15, అదే దేవేందర్ గౌడ్ ఉన్నప్పుడు, ఆ టీడీపీ ఉన్నప్పుడు సంది.
అంటే ఎన్ని ఏళ్ళు అవుతుంది దాదాపు? అంటే దాదాపు 30 ఏళ్ళు అవుతుంది.
అవుతుంది. 30 ఏం లేదు కానీ 25 అవుతుంది.
20, 25 ఏళ్ళు అవుతుంది.
అప్పుడు నీళ్ళు మంచి నీళ్ళు తాత ఈడికెళ్ళి ఊళ్ళోకి ఎత్తుకుపోయి తాగేది నీళ్ళు.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ చెరువు?
40 ఎకరాలు ఉంటుంది.
40 ఎకరాలు ఉంటుంది. సో అప్పటికి తాగునీరు, సాగునీరు అన్ని రకాలు ఉపయోగపడేది వాటర్.
మంచి పడేది, అంత పొలం అంతా వారేది ఇదంతా.
ఇప్పుడు కంప్లీట్ ఇప్పుడు మొత్తం వాటర్ అన్ని పచ్చగా అయిపోయినాయి కదా.
పచ్చగా అయిపోయినాయి. అందుగురించే కాలువ తెంపేసి అక్కడ కాలువ తెంపేసిన ఈసారి నీళ్ళు రాలేదు ఇండ్లకు, లేకుంటే చెరువు నిండు ఉంటుండే నీళ్ళు.
సో వ్యర్థమైన వాటర్ వస్తున్నాయని చెప్పేసి మీరు ఆపేసారు ఆడ.
ఆపేసి అంటే అందరు ఇక ఎమ్మెల్యే సాబు అప్పుడు ఇక వాసన చూడలేక ఆయన వచ్చి తెంపేసి.
సో దాదాపు 20 ఏళ్ళ పైన పైబడి వస్తుంది ఇప్పుడు మీరు చెప్పిన టైం ప్రకారం. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక గవర్నమెంట్లు పోయినాయి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వానికి కూడా అంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళే ప్రయత్నం చేయలేదా మీరు?
అంటే ఇది వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ బండ్లగూడ పళ్ళు వాళ్ళు మన చీరాలోళ్ళు వాళ్ళు అక్కడనే తీసిర్రు కానీ మా దగ్గరికి ఎవరు రాలే, మేము ఎవరు చెప్పలేదు. ఇక గిట్లనే వస్తే గిట్లనే వాడుకొని సపరేట్ కూకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏమాత్రం పని చేయట్లేదు వాటర్.
ఇక పాట పని చేస్తలేవు, ఈ మొత్తం అంతా డంపింగ్ కాలుష్యం అయిపోయింది. కింద నీళ్ళు బోర్ల నీళ్ళు కూడా ఖరాబ్ అయిపోయింది దీంతో.
చెప్పండి అన్న. ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు గతంలో ఎన్ని ఎకరాలకు ఇప్పుడు ఈ చెరువు నుండి వాటర్ వచ్చేది సాగునీరుకు? సో ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఎప్పుడైనా నీళ్లు దీంట్లో తాగడానికి ఉపయోగపడేది, తాగడానికి ఉపయోగపడి నేను కూడా తాగిన చెరువులో నీళ్ళు.
తాగడానికి.
ఇప్పుడు మాత్రం కనీసము చూడడానికి కూడా మీకు అర్థమవుతుంది, అవి అంత ఘోరంగా అయిపోయింది.
అవునవును, పచ్చగా ఉన్న కంప్లీట్.
ఇది ఏదైతే మాకు డంపింగ్ యార్డు నీళ్ళు రావడం వల్ల ఇది చాలా ఖరాబ్ అయిపోయింది. ఈ డంపింగ్ యార్డు ఇప్పుడు తీసేసినా ఇంకొక 30 సంవత్సరాల దాకా గిట్ట మాకు ప్రాబ్లం జరగవచ్చు. కానీ ఇప్పటికైనా గవర్నమెంట్ దయదలిచి ఈ సిటీకి ఇంత దగ్గరలో ఉన్నదాన్ని తీసి ఎక్కడైనా దూరం చేస్తే బాగుంటుందని నా ఒక ఉద్దేశం.
దమ్మాయి కూడా డంపింగ్ యార్డును మీరు ఇక్కడ నుంచి తరలిస్తే బాగుంటుందని చెప్తున్నారు.
బాగుంటుంది. దానివల్ల ఇప్పుడు ఇంకా రాను రాను ఇంత మంచి పొలాలు కనీసం పంట వండకపోయే సూచన వరకు కూడా వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ రెండు పంటలు వేస్తే రావట్లేదు.
అందుకే అన్ని పడవ.
సో ఈ కట్ట కింద అంతా కూడా ఈ చెరువు కిందకి వస్తుందా?
చెరువుకు సంబంధించింది. ఇప్పుడు ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో మీరు ఇంకో కొంచెం ముందు వెళ్తే ఆ కాలువ గిట్ట మీకు చూపిస్తా, అది ఎంత ఘోరంగా ఉందో, వాటర్ ఎట్లా వస్తాయో.
అవును.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ చెరువులకు ఆ వాటర్ రాకుండా గ్రామస్తులు అందరు కలిసి నిర్ణయం చేసుకొని దీంట్లోకి రాకుండా చేసి ఇంకో పక్క ఇంకో చెరువు ఉంది, దాంట్లో అయితే ఈ నీళ్ళు పోతాయి, ఆ డంపింగ్ నీళ్ళు పోతాయి.
సో ఆ చెరువు నీళ్ళు మరి సాగునీరుకు పనిచేస్తున్నాయి అవి?
అది సాగునీరు లేదు, డైరెక్ట్గా మూసీకి వెళ్ళిపోతాయి.
మూసి వాటికి వెళ్తాయి.
ఆ మూసీకి వెళ్ళిపోతాయి.
సో ఇది ఒక సాగునీరుకి ఇది ఒక చెరువు ఇక్కడ ఉంది.
సాగు త్రాగు నీరు ఇవే ఉండే, కాకపోతే మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది ఒకసారి గవర్నమెంట్ ఇది చాలాసార్లు దృష్టికి తీసుకుపోయినాం, మాకు దృష్టికి తీసుకుపోయినందుకే ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తున్నారు మంజీరా వాటర్ గోధుమకుంట గ్రామానికి తాగడానికి.
ఇది తాగడానికా? తాగడానికి.
అది ఒక్కటే ఉంది. ఇప్పుడు మాత్రం అది గిట్ట కరెక్ట్ రావట్లేదు. ఇప్పుడు మున్సిపల్ రెండు మున్సిపల్ అయినాయి, ఈ మున్సిపల్ పంపిస్తున్నామంటారు, ఆ మున్సిపల్ పంపిస్తున్నామంటారు, అందరికీ రావు, వచ్చిన వాళ్ళకే వస్తాయి.
భయ్యా మీరు అన్నట్టు ఇప్పుడు తాగడానికి ట్యాంకర్ల ద్వారా ఇప్పుడు ప్రభుత్వాలు పంపిస్తున్నాయని చెప్తున్నారు, తాగడానికి ట్యాంకర్ల వల్ల.
అది
సో గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ కావచ్చు, గతంలో 10 ఏళ్ళు పరిపాలించింది.
అవును
సో అప్పుడు వాళ్ళు కూడా విశిష్టంగా ప్రకటించిన మిషన్ భగీరథ ఏదో ఉందో, సో దాని కింద ఇంటింటికి నల్లా అని చెప్పారు.
అవును అవును.
సో ఆ నల్లా నీటి కనెక్షన్లు ఇప్పుడు మీ గ్రామానికి రాలేదా? వస్తే పరిస్థితి ఏంటి?
గ్రామానికి మిషన్ భగీరథ ట్యాంక్ అయితే కట్టిరు, అయితే కొత్త కనెక్షన్ ఇవ్వలేరు.
నల్ల కనెక్షన్ రాలేదా?
అదే నల్లకి ఈ మిషన్ భగీరథ నీళ్ళు యాడ్ చేస్తామని చెప్పారు. కాకపోతే దీంట్లో నుంచి క్లీన్ వాటర్ క్లీన్ కాకముందుకే ఆ నీళ్ళు వస్తాయి. ఏ నీళ్ళు వస్తున్నాయో అర్థం కాదు. మామూలుగా అయితే వస్తున్నాయి అని చెప్తారు, కానీ అవి రెండు మిక్స్ అయ్యి వస్తాయి.
ఏమి రెండు?
ఇప్పుడు ఈ బోర్ వాటరు ఆ మిషన్ భగీరథ నీళ్ళు రెండు వస్తాయి. అవి మనకు మంచి నీళ్ళు రావు, ఇవే నీళ్ళు వస్తాయి,
అవి తాగడానికి పనికి రావట్లేదు.
పనికి రావట్లేదు. ఇప్పుడు అవి పనికొస్తే మేము ట్యాంక్ ఫిల్టర్ల కాడ 20 రూపాయలు పెట్టి 15 రూపాయలు పెట్టి నీళ్ళు ఎందుకు కొనుక్కుంటాం?
సో ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ నా పరిస్థితి?
ఇది ఎప్పుడైతే డంపింగ్ ఒక ఇంచుమించు ఒక 15-20 సంవత్సరాల నుంచి ఉంది. ఈ మధ్య కాలంలో ఒక 10 సంవత్సరాల నుంచి చాలా ఎక్కువ అయిపోయింది. ఎప్పుడైతే అక్కడ చెత్త ఎక్కువ అయిపోయింది, వర్షాలు కొద్ది వర్షం పడ్డా నీళ్ళు డంపింగ్ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
సో భయ్యా, మీరు ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇదే పరిస్థితి, అంటే ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ తీవ్రత ఎక్కువ అవుతుందని చెప్పారు. సో అంటే పొల్యూషన్ కలుషితము. సో ఆ 10 సంవత్సరాలు ఇప్పుడు చెరువు పరిస్థితి ఈ విధంగా ఉంది కలుషితం వల్ల, ఏదైతే దమ్మాయిగూడ డంపింగ్ యార్డ్ ఉందో. సో భూగర్భ జలాలు ఎట్లున్నాయి? అంటే ఇప్పుడు మీరు బోర్ వేసుకున్నప్పుడు ఎలా వస్తున్నాయి వాటర్?
భూగర్భ జలాలు కూడా ఖరాబ్ అయిపోయినాయి. మేము వాటర్ తాగా నోట్లో పోసుకోనికి రావా నీళ్ళు. ఏమైనా బట్టలు పిండుకోనికే పనిచేస్తాయి, ఇల్లు వాకిలు కడుక్కోనికి. నీరు మాత్రం నోట్లో పోయనీకి రావు భూగర్భ జలాలు. ఇక్కడ పశువులు, గొర్రెలు గిర్రెలు కూడా ఈ నీళ్లు తాగలేకపోతున్నాయి. ఇక అవేదో పంట చేల చేనుల కాడ బోర్ వాటర్ వేసి తాగిపిస్తారు. అట్లా ఖరాబ్ అయిపోయినాయి చెరువుని వాటర్ మొత్తం.
మొత్తం ఇప్పుడు ఈ గోధుమకుంట చెరువు వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ? అంటే
ఊరు గ్రామస్తులు అంతా ఇబ్బంది పడుతున్నట్టే లెక్క.
అంటే ఇప్పుడు ఈ పొలాలు అయితే సాగుదారులు.
ఎందుకంటే సాగుదారులు, ఇప్పుడు పశువులు మేపుకుంటోళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళందరికీ వాటర్ తాపియాలంటే చెరువే కదా గతి మా ఊరికి. మరి వేరే వాటర్ ఉండదు కదా, అవే తాగాలి కదా.
సో ఇక్కడ కాలేజ్ పక్కన ఉన్న వైజాగ్ డిఫెన్స్ కాలేజ్ అన్నారు. సో అక్కడ నుంచి
అవును, అవి కూడా వ్యర్థాలు వస్తాయి ఇళ్ళకి, చెరువులకు.
అవి ఎప్పటి నుంచి?
అవి కాలేజ్ కట్టినప్పటి నుండి.
5 సంవత్సరాలు చదివి
ఇప్పుడు కాలేజ్ ఎప్పుడు ఓపెన్ అయిందో అప్పటి నుంచి ఇళ్ళకే చెరువులకే వస్తాయి.
మరి అక్కడ యాజమాన్యానికి చెప్పలేదా మీరు అప్పుడెప్పుడు?
చెప్పారు గవర్నమెంట్, మా సర్పంచ్లు ఉన్నప్పుడు చెప్పారు, బంద్ చేసినామన్నారు. మళ్ళీ వేరే లిఫ్టింగ్ చేస్తున్నామని చెప్పారు. అది అంతే, ఇక అందులోకే వదిలిపెట్టారు చెరువులకే.
పైపులు వేసి మీరు చూస్తే కనిపిస్తుంది.
పైపులు కూడా ఇండ్లకే వేశారు.
మీరు అందరూ కలిసి క్వశ్చన్ ఎందుకు చేయలేదు అప్పుడు?
మాట్లాడినాం సార్, మా సర్పంచ్ మా వార్డు మెంబర్లు కూడా అందరు పోయారు. వాళ్ళతోటి ఇక ఏం మాట్లాడిరో చేసిరో, బంద్ చేస్తున్నామని చెప్పారు, బంద్ చేయలేదు. అవి యథావిధిగా ఇండ్లకే వస్తున్నాయి.
మళ్ళీ అప్పటి నుంచి ఎట్లుందో అట్లా.
అట్లనే.
సో అదొక కారణం. సో ఈ రెండు వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం బాగా ఇబ్బంది. చెరువులో గోదలు కూడా వాటర్ తాగవు, అంతే.
సో చెప్పండి అన్న, మీరు ఇప్పుడు ఈ సాగునీరు ఒకటే కాకుండా అప్పట్లో తాగునీరు కూడా ఉపయోగపడిన ఈ చెరువు వల్ల ఇప్పుడు మనుషులకే కాదు పశువులు కూడా ఇబ్బంది పడుతున్నాయని చెప్తున్నారు. సో అసలు మరి దీనికి ఎలాంటి పరిష్కారం సూచిస్తే బాగుంటుందని చెప్తున్నారు?
ఏంటి మరి మంచిగా చేస్తే బాగుంటుంది తప్ప మా తాటి చెట్లు ఇది కళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది. కళ్ళు
ఏమవుతుంది?
ఎల్లో కలర్ తయారవుతుంది కళ్ళు, కెమికల్ వాటర్ కళ్ళు, కెమికల్ వాటర్ కెమికల్ కళ్ళు అవుతుంది.
స్వచ్ఛమైన కళ్ళు రావట్లేదు.
లేదు, రావట్లేదు. అది చాలా ఇబ్బంది అవుతుంది. అది
సో పక్షులు అంటే ఇప్పుడు జంతువులకు ఏమైనా అనారోగ్యం పాలవుతున్నాయా?
జంతువులు లేని పక్షులు కూడా చనిపోతున్నాయి సార్ ఇక్కడ నీళ్ళు తాగి.
పక్షులు కూడా చనిపోతున్నాయి.
పక్షులు కూడా చనిపోతున్నాయి. చాలా ఇబ్బంది ఉన్నది.
ఒక్క పక్షి లేదు లేకుంటే
సో గవర్నమెంట్ స్పందన ఏ విధంగా ఉంది సార్ ఇన్ని సంవత్సరాల నుంచి?
ఏం స్పందన ఏం లేదు, గవర్నమెంట్ ఏం పట్టించుకోదు. ఇప్పటిదాకా పట్టించుకుని లేరు, పట్టించుకుంటే ఎట్లా అనుకుంటుంది.
ఇప్పుడు మీరు కలెక్టరేట్లో కానీ ఎప్పుడైనా ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఇక అక్కడ పోలే మేము, గ్రామ పంచాయతీలో చెప్పుకున్నాం తప్ప అక్కడ దాకా పోలేదు.
సో మీరు ఇచ్చే సూచన ఏంటి ఇక్కడ?
బాగా చేయాలి అది, డంపింగ్ వాటర్ రాకుండా చేసి డంపింగ్ వాటర్ తరలించేసేయాలి.
డంపింగ్ వాటర్ తరలించాలా? సో చూసారు కదండి ఇక్కడ గోధుమకుంట స్థానికంగా ఉన్న చెరువు పరిస్థితి ఏ విధంగా ఉందో. సో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఒకప్పుడు ఎంతో స్వచ్ఛమైన నీటితో కలకలలాడుతూ ఒక వైపు సాగునీరు, అదేవిధంగా తాగునీరు కూడా ఉపయోగపడేంత స్వచ్ఛమైన నీరు ఉన్న ఈ చెరువు పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ దీనస్థితికి చేరుకుందని, మొత్తం కలుషిత బారిన పడిందని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఈ చెరువులోకి వచ్చేసి మనకు ఇక్కడ నుంచి ఏదైతే 10 కిలోమీటర్ల దూరం ఉందో దమ్మాయిగూడ డంపింగ్ యార్డ్. సో దమ్మాయిగూడ డంపింగ్ యార్డ్ వల్ల అక్కడ నుంచి వచ్చే దుర్గంధం వల్ల, సో అక్కడ నుంచి వచ్చే చెరువు అంటే చిన్న చిన్న మురికి కాలువల వల్ల, సో ఆ కాలువలు వచ్చి ఇందులో కలవడం వల్ల ఇక్కడ ఉన్న స్వచ్ఛమైన నీరు మొత్తం పూర్తిగా దుర్గంధభరితంగా మారిందని వాళ్ళు చెప్తున్నారు. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పక్కనే ఉన్న వైజాగ్ డిఫెన్స్ అకాడమీ ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యం వాళ్ళు, సో వాళ్ళ వ్యర్థాలు కావచ్చు, ఆ కాలేజీకి సంబంధించిన డ్రైనేజ్ కావచ్చు, సో అవి కూడా పూర్తిగా ఈ చెరువులో వచ్చి కలవడం వల్ల, ఇంకడం వల్ల, సో ఇక్కడ కంప్లీట్ ఇక్కడ భూగర్భ స్థాయిలో నీటి మట్టం కంప్లీట్గా కలుషితం అయిపోయి, సో తాగునీరు కాదు కదా, అక్కడ సాగునీరు కంప్లీట్ కట్టేశామని చెప్పేస్తున్నారు. సో సాగునీరుకు పనికిరాదు. అదేవిధంగా ఇప్పుడు ఆ దుర్గంధ భరితమైన ఆ వాటర్ వల్ల ఏవైతే పశువులు ఉన్నాయో, ఇక్కడ వచ్చేసి పశువులు ఏవైతే ఇందులో దిగుతాయో, సో అవి కూడా తీవ్రమైన అనారోగ్యానికి గురవుతున్నాయని, పక్షులు కూడా చనిపోతున్నాయని, సో ఈ దుర్గంధ అంటే ఈ కలుషితమైన నీరు వల్ల అక్కడ మనం చెట్లు కూడా చూసుకోవచ్చు. ఆ చెట్లు కూడా విపరీతమైన అంటే కంప్లీట్ ఎండిపోయి ఆ చెట్లు కూడా జీవాన్ని కోల్పోతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇప్పటిది కాదు పరిస్థితి, ఇది గత 15-20 ఏళ్ల నుంచి ఇదే దుస్థితి ఇక్కడ నెలకొంది. సో దీనివల్ల మాకు సాగునీరు కనీసం ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దృష్టిలో ఇక్కడ మేము అందరం వేడుకునేది ఒకటే ఒకటి గవర్నమెంట్కి ఏంటంటే, సో ఈ చెరువును అంటే ఇప్పుడు మాకు గోధుమకుంటలో ఉన్న చెరువును సో ఇకనైనా వాళ్ళు అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి దీనికి కలుషితాన్ని తొలగించి, సో వాళ్ళకు నీటిని శుభ్రపరిచి గతంలో ఎలా ఉందో ఆ విధంగా వాళ్ళు ఆ చెరువును శుభ్రపరిచి మాకు అందిస్తే మేము సాగునీటికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పక్షులు కావచ్చు, అదేవిధంగా జంతువులు కావచ్చు, అవి కూడా అనారోగ్య బారి నుంచి తప్పించుకోగలుగుతాయి. ఇది ఒకటే మేము విన్నవించుకుంటున్నాము ఇక్కడ నుంచి అని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ను వేడుకుంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న ప్రస్తుత అప్డేట్. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Godhumakunta.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.